అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇమే రథా కాంచన పద్మ చిత్రాహ. ఇవిగోనండి బంగారు పద్మాలతోటి అలంకరించినటువంటి రథాలు, మీరందరూ దయచేయండి అన్నారు. అంటే ప్రతిదీ పరీక్షే. అక్కడి నుంచి వీళ్ళు రథం ఎలా ఎక్కుతున్నారు, ఏ జన్మలో అయినా రథం ఎక్కిన వాళ్ళు అవునా కాదా? ఇది ఎప్పుడు కారు ఎక్కని వాడిని కారు ఎక్కమనండి, వాడు ఎలా కూర్చుంటాడో ఏమి చేస్తాడో. ఎప్పుడు కుర్చీలో కూర్చొని వాడిని కుర్చీలో కూర్చోమనండి. మీరు దయచేసి అహంకారం కోసం చెప్పడం లేదనుకుంటే ఇది చేస్తాను. నేను ఇప్పుడు పనిచేస్తూ ఉన్న ఉద్యోగాన్ని ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఇంటర్వ్యూకి వెడితే ఆ ఊళ్ళో మా మేనల్లుడు ఒకడు ఉండేవాడు అప్పుడు గుంటూరులో. వాళ్ళ ఇంట్లో దిగాను నేను. నాకు 3-4 పుస్తకాలు అప్పుడు ఖర్చు పడ్డాయి, మ్యానుస్క్రిప్ట్స్ చాలా ఉన్నాయి. అవన్నీ చూపిద్దాం కదా అని చెప్పి 2 సంచుల నిండా, రైల్వే సంచులు ఉంటాయి, అలాంటి సంచుల నిండా ఆ మ్యానుస్క్రిప్ట్స్ వేసుకుని వచ్చాను.
వాడు మా మేనల్లుడు చాలా తెలివైనవాడు. వాడు నేను అన్నా అంతటి నేను రమ్మంటానేమో అని అనుకున్నట్టున్నాడు. నేను రమ్మనమ్మని అనలేదు. ఇంటర్వ్యూకి వాడు వాడేదో ఉద్యోగం చేస్తున్నాడు ఫారెస్ట్ ఆఫీస్. నేను మామూలుగా వెళ్ళినా, మామయ్య గారు మేము కూడా వచ్చి మీ ఇంటర్వ్యూ, ప్రిన్సిపాల్ ఇంటర్వ్యూ ఎలా ఉంటుందో చూడాలని ఉంది, వచ్చి చూడొచ్చునా? ఏం దానికేం రావచ్చునా, తప్పులేదని. నేను ఈవేళ సెలవు పెడతాను, నేను కూడా మీ ఇంటర్వ్యూకి వస్తాను అన్నాడు. సరే రమ్మన్నా. కానీ వాడు పాపం ఎంత దూరదృష్టి గలవాడో కుర్రాడు. నాకు తర్వాత చాలా సంతోషం వేసింది. నేను మామూలుగా రిక్షా ఎక్కి వెళ్తూ ఉంటే ఈ సంచులు నేను పుచ్చుకుంటానులేండి, ఆ రెండు సంచులు వాడు చేతితో పుచ్చుకున్నాడు. సరే అక్కడ ఇంటర్వ్యూ హాల్లోకి వెళ్ళినా సంచులు వాడే పుచ్చుకుని కూడా వచ్చాడు. కూర్చున్నాం. నా వంతు వచ్చింది, నన్ను రమ్మన్నారు. వీడు సంచులు పుచ్చుకున్న వెనకాలే వచ్చాడు. నేను కూర్చున్నాను. మా డాక్టర్ గారు అప్పుడు ప్రెసిడెంట్, ఆయన ఇంకా ఎవరో ఇద్దరు పండితుల్ని పిలిచాడు ఆయన, ఆయనకి సహాయం చేయడం కోసం అని చెప్పి. వాళ్ళు ముగ్గురునేమో నన్ను ఇంటర్వ్యూ చేయాలి. సరే నా దరఖాస్తు తీసుకున్నారు, అందులో నేను రాసినవన్నీ చేస్తున్నారు. మీరేమిటి ఆ పరీక్ష పాసారా ఈ పరీక్ష పాసారా అని అడుగుతూ ఉంటే అవునండి అన్నాను. వెంటనే ఇతడు ఏం చేశాడంటే, ఏవి ఆ సర్టిఫికెట్లు అన్నారు ఒకరు. మా మేనల్లుడు గబుక్కున ఫైల్ తీశాడు, తీసి ఇవిగోనండి అని అడిగిన ఆయన చేతికి ఇచ్చాడు. ఆయన చూసిన తర్వాత రెండో ఆయనకి ఇచ్చాడు, ఆ తర్వాత మూడో ఆయనకి ఇచ్చాడు. ఈ సర్టిఫికెట్లు అన్నీ చూపించేసాడు. తర్వాత ఏవో పుస్తకాలు చాలా రాసామన్నారే, అందులో కొంచెం మాట అదో రకంగా మాట్లాడే ఆయన ఉన్నాడు ఆ ఇంటర్వ్యూలో. చాలా పుస్తకాలు రాసామన్నారే, అది కొంచెం ఆశ్చర్యంగానూ ఉంది, కాస్త వెటకరంగానూ ఉంది. వీడు ఇన్ని పుస్తకాలు అప్పుడే 17 ఏళ్ల క్రితం మాట కదా, వీడు ఇన్ని పుస్తకాలు రాశాడా అన్నట్టుగాను ఉంది. ఇంతంత పెద్ద పెద్ద పుస్తకాల పేర్లు వేశాడు, ఇది రాశాడా, ఎలా ఊహించుకుంటే అలా అనిపించడానికి వీలుగా ఉంది అన్నమాట. చాలా పుస్తకాలు రాసినట్టు రాశారే ఇందులోనూ అన్నప్పటికి వెంటనే వీళ్ళు ఒక్కొక్కటే ఈ సంచిలోని తీసి ఒక్కొక్క పుస్తకమే వాళ్ళకి చూపించారు. ఇలాగ మొత్తం అన్నీ తిప్పారు, అంతా అయిపోయింది. నేను ఇక్కడ కూర్చున్న చోట నుంచి లేవాల్సిన అవసరం నాకు రాలేదు. అలా వీడు అన్ని పాపం వీడు మేనేజ్ చేశాడు. ఇంటర్వ్యూ అంతా అయిపోయింది, నేను వచ్చేసాను. వచ్చేసేసిన తర్వాత సార్ నన్నే సెలెక్ట్ చేసామన్నారు, రమ్మన్నారు, ఏదో ఆర్డర్ పంపించారు. నేను వెళ్ళి జాయిన్ అయ్యాను అనుకోండి. జాయిన్ అయిన తర్వాత ఆ కళాశాల సంస్థాపకుడు ఆయన ప్రెసిడెంట్, ఆయన నాతో మాట అన్నారు. ఏదో ప్రస్తావన వచ్చి ఇద్దరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఒకే విషయము, ఒకే వ్యక్తి, ఒకే వ్యక్తిలో ఉన్న ఒకే లక్షణము చూచేవాడి దృష్టిని బట్టి రెండు విధాలుగా కనిపిస్తుందండి. ఎలా చూసేవాడి దృష్టి ఎలా ఉన్నదో దానిని బట్టి మరోలా కనిపిస్తూ ఉంటుంది అని చెబుతూ, మీ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు మీకు కూడా మీ మేనల్లుడు వచ్చాడు, జ్ఞాపకం ఉందా అన్నాడు. అవును వచ్చాడు అన్నాడు.
మేము సర్టిఫికెట్లు అడిగినా పుస్తకాలు అడిగినా ఏమడిగినా అన్నీ వాడు చూపించాడు కానీ మీరు లేచి చూపించలేదు అన్నాడు. నిజమేనండి, నన్ను లేవనవ్వలేదు, వాడే మామూలుగా అందిస్తూ ఉన్నాడు కదా అని నేను కూర్చున్నాను. నిజానికి నాకు ఆ ఆలోచన ఏమీ లేదు. ఇది అన్నాడు. అది చూచి నేను మిమ్మల్ని నేను ఎందుకు సెలెక్ట్ చేశానో ప్రిన్సిపాల్గా ఎరుగుదురా అన్నాడు. మీకు పేరు ప్రఖ్యాతి ఉంది, సరే మాట తీరు అది అన్నీ బాగున్నాయి, క్వాలిఫికేషన్స్ అవన్నీ ఉన్నాయి. మీరు ఆ ఇంటర్వ్యూలో మీరు వ్యవహరించిన తీరు చూస్తే ఈయన మన కాలేజీకి ఒక హుందా తీసుకుని వస్తాడు, ఈ కాలేజీకి ప్రిన్సిపాల్ కాదగిన లక్షణం ఈయనలో ఉంది అని నేను అనుకున్నాను. మీరు వెళ్ళిపోయిన తర్వాత ఏమండి ఏం చేద్దాం, ఎవరిని సెలెక్ట్ చేద్దామని మేము చర్చించుకోవడంలో ఈయన్ని ఇంకా మనం ప్రిన్సిపాల్గా సెలెక్ట్ చేయలేదు, నిన్ను చేర్చుకుంటామని అనలేదు, నీ టర్మ్స్ ఏమని మనం అడగలేదు, అప్పుడే ఈయన ప్రిన్సిపాల్ హోషంతా మన మీద వెలిబుచ్చాడు. కూర్చున్న చోట నుంచి కదిలాడు కాదు, కూడా ఓ వంటోతునో క్లర్క్నో ఎవరినో తీసుకుని వచ్చాడు, అన్నీ ఆయన ద్వారా చూపించాడు. రేపొద్దున్న ఈయన గారు మా కాలేజీలో చేరి ప్రొబేషన్ డిక్లేర్ అయిన తర్వాత మనం చెప్పిన మాట వింటాడా అసలు అని. అంచేత అది ఒక్కటే నాకు కొంచెం బాగా ఆలోచించాల్సిన విషయంలా కనిపిస్తోంది. మిగిలిన ఆయన చదువు విషయంలో కానీ సామర్థ్యం విషయంలో కానీ నాకు ఇదేమీ లేదు. ఆయన ధోరణి చూస్తే పై ఎత్తు మనిషిలా కనిపిస్తున్నాడు అన్నట్టు ఈయన. వెంటనే మా ప్రెసిడెంట్ గారు అన్నట్ట, అది కారణంగానే ప్రిన్సిపాల్ అన్నటువంటి అంటే నువ్వు అన్నది ఏమిటి, కూడా ఓ గుమస్తా ఎవడో వచ్చి చూపించడం కాకుండా ఆయనే మన దగ్గరికి పట్టుకుని వచ్చి అన్నీ చూపించి అయ్యా బాబు అన్నట్టుగా ఇచ్చేయాలని వాళ్ళిద్దరు చనువైన వాళ్ళే అని నువ్వు అనుకుంటున్నావు. ప్రిన్సిపాల్ అన్నవాడు బంట్రోతు పని దగ్గర నుంచి చేయడం కాదు, తాను ఉండవలసిన విధంగా తాను ఉంటూ నలుగురి చేత పని చేయించడం చేతనైన వాడు కావాలి. ఆ లక్షణం ఆయనలో నాకు కనిపిస్తోంది, ఈ లక్షణం వల్లే ఆయన ఉండాలని చెప్పని నేను అనుకుంటున్నాను అని ఆయన అన్నారు. అలాగే నాకు సరే ఆయన అన్ని మంచి పద్ధతుల్లో ఇది చేసేవారు. అప్పటికి ముగ్గురు లెక్చరర్స్ని అపాయింట్ చేసుకోవాల్సి ఉంటే ముందర ప్రిన్సిపాల్ రావాలి, ప్రిన్సిపాల్ వచ్చి తాను ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఎవరు నచ్చిన వాళ్ళు తన కింద స్టాఫ్ని తను సెలెక్ట్ చేసుకోవాలి అని ఆ పాతకాలపు రోజుల్లో ఉండే. ఇప్పుడైతే ప్రిన్సిపాల్ మాట లేదు, మరొకడు మాట లేదు, వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి వీడిని ఎత్తి మీద పెడతారు, వాడి చేత మాట అనడానికి వీల్లేదు, పని చేయించడానికి వీల్లేదు. ఈ రకంగా మనం ఆఫీసుల్లోనూ ప్రైవేటు మనకంటే మన దగ్గర ఉన్న బంట్రోతు మనకంటే పలుకుబడి ఉన్నవాడు అయ్యుండి మనం వాడితో చెప్పాలంటే మనం భయపడే స్థితిలో ఇది పెడతారు. ఆయన అటువంటి దృష్టితోటి కాలేజీని చూసే మనిషి. ఎందుకు మనం చేస్తున్నానంటే వీళ్ళని అందరినీ రథాలు ఎక్కించి ప్రత్యేకించి తీసుకురమ్మన్నాడు. పెద్ద పెద్ద గుర్రాలను ఏర్పాటు చేశారట, చక్రవర్తులు రథాలు కట్టేటువంటి గుర్రాలని. వీళ్ళు రథం ఎలా ఎక్కుతున్నారు, ఎలా కూర్చుంటున్నారు, ఏమిటి ఇది అనేది. వీళ్ళు మామూలుగానే అంత క్రితం ద్రుపద మహారాజు గారి రాజ్యం ఎక్కడా, పాండు మహారాజు గారి రాజ్యం ఎక్కడా, వీళ్ళు చూస్తే ఇంతకంటే పెద్ద హోదా తప్పటి వాళ్ళ తక్కువ హోదా ఏమీ కాదు. మహారాజుల్లాగా వీళ్ళు కూర్చున్నారు, బయలుదేరి వచ్చారు. అక్కడ వచ్చిన తర్వాత వీళ్ళకి స్వాగతానికి దానికి ఏర్పాట్లు చేశారు. ముందర కూర్చోమన్నారు. వచ్చారు. రకరకాల ఆసనాలు అక్కడ ఏర్పాటు చేశారు. అందులోనూ చమత్కారంగా ఆరుగురు వస్తున్నారు కదా అని ఆరు కుర్చీలే వేసట్టే పెట్టరు కదా. కొన్నేమో రత్న ఖచ్చితములైనటువంటి సింహాసనములు ఉన్నాయి. దానికేమో కాళ్ళు పెట్టుకోవడానికి పాదపీఠలు కూడా ఉన్నాయట దాని ముందర. మిగతా మామూలు సోఫాలు లాంటివి ఉన్నాయి, కొన్ని మామూలు బెంచీలు లాంటివి కూడా ఉన్నాయి, కొన్ని పెద్ద పెద్ద పూర్వకాలపు వెడల్పాటి మంచాలంతంత బల్లలు ఉండేవి. అవి కాస్త ఇలాంటి వాటి మీద కూర్చోకుండా ఆచారపరులు అలాంటి వాళ్ళు ఎవరన్నా వస్తే మన గుడ్ల మీద వాటి మీద వాళ్ళు కూర్చోరు కనుక అలాంటి వాళ్ళు కూర్చోవడానికి ఉండేవి. ఇలాగ రకరకములైన ఆసనములు పెద్ద హాల్ కింద హాల్లో పెట్టించాడు. వీళ్ళు సరాసరి ఏనుగుల్లా నడుచుకుంటూ వెళ్ళి ఆ రత్నసింహాసనాలు పెట్టాడే వరుసగాను. ఆ కింద కాళ్ళు పెట్టుకోవడానికి పాదపీఠాలు కూడా ఉన్నటువంటివి, దాని మీద కూర్చున్నారు. సరే కాసేపు ఇంకా అక్కడ ఈ హాల్ దాకా ఇంకా రాబోయే ముందర దారిలో ఓ చోట ఏనుగులు గుర్రాలు వాటిని నుంచోబెట్టారు, ఇంకో చోట గోవులు అవి అలాంటి వాటిని నుంచోబెట్టారు, మరొక చోట ఏమో కొంచెం వర్తకానికి వాటికి ఉపయోగించేటటువంటి వస్తువుల్ని అలాంటి వాటిని ఇది పెట్టారు, ఇంకొక చోట పలుపులు తాళ్ళు ధాన్యాలు ఇలాంటి వాటిని అక్కడ ఇది పెట్టారు. అంటే వీళ్ళు వెడుతూ వెడుతూ ఏ వస్తువుల వైపు చూస్తారు, ప్రత్యేకించి పరిశీలనగా చూస్తారు. ఏమిటి వీళ్ళు ఏనుగులను చూడడం, గుర్రాలను చూడడం, ఆయుధాలను చూడడం, ఇలాంటి వాటిని చూస్తూ అక్కడికి బయలుదేరి వెళ్ళారు. అక్కడికి అది అయిపోయింది. లోపలికి తీసుకుని వెళ్ళి అలా కూర్చోబెట్టారు. ఆ ఆసనాలని తీసుకోవడంలో కూడా వీళ్ళు మహారాజు కుమారులే అనిపించేటట్లుగా తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టారు. అయిన తరువాత కుంతీదేవి ద్రౌపది వీళ్ళు వస్తున్నారు. వీళ్ళని సరాసరి అంతఃపురంలోకి తీసుకుని వెళ్ళారు. అంతఃపురంలోకి ఎప్పుడూ వెళ్ళనటువంటి మహాసౌధంలోకి ప్రవేశిస్తే బ్రాహ్మల తల్లి అయితే ఆవిడ గారు ఇలాగా అలాగా చూస్తూ ఉండి ఉండాలి. ఏమీ లేదు, మామూలుగా తన ఇంట్లోకి ప్రవేశించినట్లుగానే ఆవిడ అలా ప్రవేశించింది. ఇంకా ఆవిడ దర్జా, ఆవిడ అనుభవించిన దర్జాకి చూస్తే ఇది ఇంకా తక్కువ అవ్వాలి. మధుర రాజ్యం వాళ్ళకిను తంజావూరు రాజ్యం వాళ్ళకి ఎడతెగని వైరం వచ్చింది మన దేశ చరిత్రలో. అదొకటి చాలా విషాదకరమైనటువంటి పరిణామం. దానికి కారణం ఏమిటంటే ఒక రాజ్యం ఆడబడుతూ ఇంకొకరింటికి వెళ్ళింది. పుట్టింటి వాళ్ళు చాలా హోదా కలిగినటువంటి వాళ్ళు. ఈ అల్లుడికేమో అయితే మాత్రం వాళ్ళు కావాలని ఇచ్చుకున్న తర్వాత మేము గొప్పవాళ్ళమని వాళ్ళు అనుకుంటారా, వీళ్ళు తక్కువ చూపు చూస్తారా? ఇతడికి ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏమో ఈ అల్లుడికి మనస్సులో ఉండేది. సహజంగా ఈ అమ్మాయికేమో కొంచెం విరగబాటుతనం ఈవిడికి ఉండేది. ఎలాగైనా ఈవిడ మనస్సును మెప్పించాలి, ఆమె తండ్రి ఇంట్లో కంటే తన దగ్గర బాగా ఉంటుందని అనిపించాలి. అందుకోసం ఈయన అందమైన మేడ కట్టించాడు. ఆ మేడ కట్టించి రేపో ఎల్లుండో గృహప్రవేశం అనగా ముందర తీసుకుని వెళ్ళి చూపించడం ప్రారంభించాడు. చూపిస్తూ ఇతడు ఆమె తండ్రి కంటే గొప్పగా ఉండలేడు, అంత గొప్పతనం ఇతనిలో లేదు, ఐశ్వర్యంలో కానీ మిగతా వాటిల్లో కానీ, కానీ నేను గొప్పవాడిని అనిపించుకోవాలనే ఇది ఉంది.
ఇలాంటి కాంప్లెక్స్ తోటి బాధపడేవాడు గొప్పతనం ఎలా వస్తుంది అనుకుంటాడంటే, ఎదటివాడిని కించపరిస్తే తనకు గొప్పతనం వస్తుంది అని అనుకుంటాడు. ఈ రాణితోటి ఎప్పుడు మాట్లాడినా మీ నాన్న ఇది వాళ్ళదలా ఉందా, ఈ గుర్రం ఇలాంటి గుర్రం మీ ఇంట్లో ఉందా ఏమిటి, ఏదో ఇలాంటి ఏనుగు మీ ఇంట్లో ఉందా ఏమిటి, ఇలాంటి మాటలు అంటూ ఉండేవాడు అన్నమాట ఈయన గారు. ఈ మేడ చూపించి రాణిగారిని తీసుకుని వెళ్ళాడు. మేడంతా తిప్పాడు, చూపించాడు, బాగా ఉంది. ప్రధానమైన హాల్లోకి వచ్చిన తర్వాత తను గొప్పది కట్టించానని నేను ఉద్దేశం, మీ నాన్నగారి బంగళాల్లో ఉందా అన్నట్ట. ఈవిడ తిన్నగా ఉండగా గబుక్కున మాట అన్నప్పుడు ఈవిడ పౌరుషం ఈవిడికి వచ్చింది. మా నాన్నగారి కుక్కల మేడ పర్వాలేదు, దానిలా ఉండొచ్చు ఇది అని చెప్పి అన్నాడప్పటికి ఈయన కోపం పట్టుకోలేక పొడి చేశాడు కత్తి తీసుకుని. చరిత్రలో హిస్టరీలో జరిగింది. ఇక అంతే, వాళ్ళు దండెత్తి వచ్చారు, చచ్చిపోయింది ఈవిడ. వాళ్ళకి వీళ్ళకి వైరం. ఇక అవకాశం దొరికినప్పుడల్లా తంజావూరు వాళ్ళు మధుర మీద పడ్డం, మధుర వాళ్ళు తంజావూరు మీద పడ్డం, ఈ రెండు రాజ్యాలు కూడా నాశనం అయ్యాయి అనుకో. అలా ఇదిగా ఉంటుంది. కుంతీదేవి చాలా సహజంగానే ఇది ఎక్కడికి పోతుంది, ఆవిడ మామూలుగా అంతఃపురంలోకి వెళ్ళినట్టుగానే మాట్లాడింది. అక్కడ మర్యాదలు అవి చేస్తూ ఉంటే ఆవిడకి కొత్త ఇది అని కూడా ఏమీ అనిపించలేదు. ఇలాగ అయిన తరువాత వీళ్ళు సందేహం లేదు, మహారాజపుత్రులే, వీళ్ళు పాండవులే అయ్యి ఉంటారు అని వీళ్ళు ఒక రకమైనటువంటి నిర్ణయానికి వచ్చారు. తత్ర ఆహూయ పాంచాల్యో రాజపుత్రం యుధిష్ఠిరం పరిగ్రహేణ బ్రాహ్మేణ పరిగృహ్య మహాద్యుతి. కూర్చున్న తర్వాత మిగిలిన మర్యాదలు చెయ్యాలి. వీళ్ళు బ్రాహ్మణ వేషంలో ఉంటే వీళ్ళు ఎంత క్షత్రియుల్లా కనిపిస్తూ ఉన్నా క్షత్రియులకు చేసే మర్యాదలు ఎలా చేస్తాడు? అందుకోసం బ్రాహ్మణులు ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు కడగడము మొదలైన మర్యాదలు ఎలా చేయాలో ఆ రకమైన అతిథి సత్కారములే చేసేట అంతవరకు కూడా ద్రుపద మహారాజు గారు. అయిన తరువాత బ్రవీతునో భవాన్ సత్యం సందేహో క్షత్ర సందేహో హ్యత్ర నో మహాన్. ఇక ధర్మరాజు గారితో అసలు మాటలు మాట్లాడడం ప్రారంభించాడు. అయ్యా, నేను ముఖాముఖి మిమ్మల్ని అడుగుతున్నాను, మీ వేషం చూస్తే ఒకలా ఉంది, మాటలు చూస్తే ఒకలా ఉన్నాయి, ప్రవర్తించేటటువంటి తీరు చూస్తే ఇంకొక విధంగా కనిపిస్తున్నాయి, మీరు ఎవరనుకోవాలి మేము అని అడిగేట ద్రుపద మహారాజు గారు. మనస్సంతుష్టి మావహేది, మరేమీ లేదు, మరి ఇంకా వివాహం చెయ్యాలి కదా, మనస్సు సంతుష్టి అయితే ఏ విధంగా నడిపించాలో ఏమిటో అది నడిపించవచ్చు. మా అదృష్టాలు అంత బాగా ఉన్నాయా? ఎందుకనంటే మహారాజు పుత్రునికి మా అమ్మాయి కోడలు కావాలి అని చెప్పి మేము ఇది అనుకున్నాము. మరి రకరకములైన మేము చేసిన ఇష్టాపూర్తాది యజ్ఞయాగాదులు దాన ధర్మాదులు అవన్నీ కూడా ఫలించి మేము ఎటువంటి అల్లుడు కావాలనుకున్నామో అటువంటి అల్లుడే మాకు లభించాడా? అయితే మేము పనికి మాలిన వాళ్ళం అనుకుంటున్నాం ఏమిటయ్యా అని అంటాడేమో ఆయన. అమర సంకాశ అన్న, మీరు చూస్తే దేవతుల్యుల్లా కనిపిస్తున్నారు. ఆ మాట కాస్త అసలు విషయం మాకు చెబితే మా మనస్సుకు సంతృప్తిగా ఉంటుంది.
ముందు వివాహానికి అది తెలుసుకుని దానికి తగిన ఏర్పాట్లు చేయాలి కదా, అందుకోసం అడుగుతూ ఉన్నట్లుగా ఇది అన్నాడు. ఇక యుధిష్ఠిర మహారాజు గారికి ఈయన పడే తంటాలు చూస్తే ఆయనకి నవ్వు వచ్చింది. అందువల్ల మా రాజన్ను విమనాభూస్తాం, ఎందుకండి మీరు విచారించవలసింది ఏం లేదు. మీరు మనస్సులో ఒకటి సంకల్పించడము అది ఇంకోలాగా జరగడము జరుగుతుందా? మేము క్షత్రియులం, మా నాన్నగారు పాండు మహారాజు, నేను పెద్దవాణ్ణి, నేను యుధిష్ఠిరుని, ఆయన భీముడు, ఆ మత్స్యంత్రాన్ని భేదించిన వాడు అర్జునుడు, ఇలాగ వాళ్ళిద్దరూ కవలలు, ఆవిడేమో కుంతీదేవి అని ధర్మరాజు గారు అనదగిన మాట అన్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.